స్నేహం దేవుడిచ్చిన వరం. మా స్నేహం ఎప్పుడూ ఇలాగే ఉంటది. మరి మా స్నేహం ఎలా ఉంటుందో ఏంటో మీరు చూడాలనుకుంటున్నారా? రండి చూసేయండి.
బంధుత్వం కన్నా గొప్పది, వజ్రం కన్నా విలువైంది స్నేహం మాత్రమే.
స్నేహానికి కులం లేదు, స్నేహానికి ఈర్ష్య కూడా లేదు,
స్నేహానికి కులం లేదు.
స్నేహానికి స్వార్థం లేదు, స్నేహానికి మతం లేదు.
ప్రేమను పంచే గుణమే కదరా, దేవుని గుడిలో హారతిలాగా తూర్పు దిక్కున.
ఏయ్ సరే సరే లేకండి, షాపింగ్కి వెళ్ళొద్దా మనం? ఎంజాయ్ చెయ్యొద్దా? రండి.
నాది నాది నేను ముందు
నేను ముందు చూసా, నేను చెయ్యి ముందేసా.
నేను ముందు నేను ముందు చూసాను, నేను ముందు చూసాను, నేనే ముందు చూసాను. ఇది నాకు ఇవ్వపోయావనుకో ఊరుకునేది లేదు. ఇస్తావు ఇవ్వ, ఇంత గట్టిగా పట్టుకున్నావంటే.
పిచ్చి పిచ్చిగా ఉందా? నేను చెయ్యేసాను దీని మీద ముందు, కాబట్టి ఇది నాది.
ఇది నేను చూశాను, నేను చూశాను. నా నా ఇది నాది, నీకు ఎవరో నేను చూస్తాను.
లేదు, నేను చూసాను, చెయ్యి నేనేసాను కాబట్టి ఇది నాదే. నేను చూస్తానే, నాకు ఇవ్వకుండా మీరు
ఏంటే ఇది మీ చేతిలోకి ఎలా వస్తుంది? నేను చూస్తాను.
ఉండండి. ఏ నాది, నాది. నేను ముందు చూసా, నేను చెయ్యి ముందేసా.
నేను ముందు చూసాను, నేను ముందు చూసాను,
దొంగ మొహాలు. అది ఫస్ట్ చూసింది నేను, దాని మీద చెయ్యేసింది నేను. చూసావా? ఆళ్ళదంట ఆళ్ళది. నాశనం అయిపోతారే, నాకు ఇవ్వలేదు, మీరేం బాగుపడతారే.
ఫస్ట్ చూసింది నేను, ఆ రెండు చూడలేదు. అయినా నేను వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? నేనే ఏదో ఒకటి చేసి తీసుకుంటాను, సాధించే వరకు వదలను. అమ్మా తులం గోల్డ్ అది, ఎలా వదిలేస్తావు? వదలను.
ఇద్దరిద్దరు బాగా ఉన్నారు, ఎవరు దొబ్బేద్దామని చూస్తున్నారు. ఫస్ట్ తీసింది నేను, వాళ్ళకెందుకు పోనిస్తాను? అది నా సొంతం, నా కోసమే నా కంట పడింది. వాళ్ళకి ఇవ్వటానికి నేను సిద్ధంగా లేను.
చూసారా, ఎలాంటి స్నేహాన్నైనా విడగొట్టే దమ్ము సత్తా కేవలం డబ్బుకు మాత్రమే ఉంది.
డబ్బు అనేది ఇవాళ ఉంటుంది, పోతుంది. స్నేహం అనేది ఎప్పటికీ ఉంటుంది.
డబ్బుతో చేసేది స్నేహం కాదు, స్నేహం అనేది చిరకాలం ఉండాలి.
డబ్బు శాశ్వతం కాదు,
డబ్బు శాశ్వతం కాదు,
స్నేహం చిరకాలం ఉంటుంది.
స్నేహం చిరకాలం ఉంటుంది.
స్నేహమంటే ఊపిరి కదరా, ప్రేమను పంచే గుణమే కదరా, దేవుని గుడిలో హారతిలాగా తూర్పు దిక్కున మేకువ.